హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? బతుకమ్మ పండగ, దేవీ నవరాత్రులు శుభాకాంక్షలండి అందరికీ. అమ్మవారి దయ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ బతుకమ్మ మన పుట్టింటి వారితో కలిసి జరుపుకుంటాం కదా, అందుకని నేను కూడా మా పుట్టింటి వాళ్ళతో కలిసి జరుపుకున్నానండి. వదిన, అన్నయ్య కోడలు. ఇంకా కలువలు చూసారా? కలువ మొక్కలు పెట్టుకున్నానండి. అంటే ctg గ్రూప్లో ఆ రోజు తెచ్చుకున్నానండి నేను. చామంతి మొక్కలు తెచ్చుకున్నప్పుడు అక్కడ నాకు చాలా చాలా మొక్కలు ఇచ్చారండి వాళ్ళు. ctg గ్రూప్లో మనం కొనటమే కాకుండా ఫ్రీగా కూడా ఇస్తారండి. ఎప్పుడైనా సెంటర్లో కొన్ని మొక్కలు ఫ్రీగా ఇస్తారు. లెమన్ తులసి, కలువలు, ఇంకా మల్బరీ ప్లాంట్స్ కొమ్మలు, ఇంకా మందారం కొమ్మలు, ఇంకా చాలా చాలా లిల్లీ ఎన్నో పెట్టారు అక్కడ. నేనైతే కొన్నే తెచ్చుకున్నానండి. ఇంకా నా దగ్గర తులసి ఇక్కడ ఇంతకు ముందు కూడా వేరే రకాలు ఉన్నాయండి. హెర్బల్ తులసి ఉంది, ఇది లెమన్ తులసి అంట. ఇది స్మెల్ ఘాటుగా ఉందండి, బాగుంది ఇది కూడా. దీనికి ఇప్పుడే సీడ్స్ వస్తున్నాయండి. హెర్బల్ తులసి కూడా దగ్గుకి చాలా మంచిదండి. నా దగ్గర ఇప్పుడు 2 వెరైటీస్, 3 వెరైటీస్ లవంగ తులసి, హెర్బల్ తులసి, ఇంకా లెమన్ తులసి, 3 రకాల తులసి కలెక్ట్ చేశానండి. అంటే ఆల్రెడీ ఇంతకుముందు మామూలుగా అందరిళ్ళల్లో ఉండే తులసి కూడా ఉన్నాయి, ఇవి ఎక్స్ట్రా అన్నమాట. అంటే ఇవి మెడిసినల్గా పనిచేస్తాయండి మనకి, అందుకనే నేను కలెక్ట్ చేశాను. ctg గ్రూప్లో మీరు చేరండి, చక్కగా అన్ని ఇచ్చేవి తీసుకోండి. Thank you అండి. Thank you for watching.